సో అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపిస్తుంది కోనసీమ ఛాయాచిత్ర ప్రదర్శనలో వికేఆర్ఎస్ శర్మ గారి కెమెరాలో బంధించినటువంటి అద్భుత కళాఖండాలని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది ఒక్కొక్క ఫోటో కూడా ఒక కల్చర్కి లేకపోతే ఒక సంస్కృతికి సంప్రదాయానికి నిదర్శనంగా కనిపిస్తుంది. సో ఆ ఫోటో ఎలాగుంది, ఆ క్లోజప్లో ఏ విధంగా ఉంది, సో అలాగే ఈ ఫోటోని చూసిన మిగిలిన వ్యక్తులు ఏమంటున్నారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే మనకి ఈ ఫొటోస్ని బంధించిన రవి గారు కూడా మనతో ఉన్నారు, ఆయన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీకు ఈ విధంగా ఫోటోలు బంధించాలి ఒక బ్యూటీ ఎప్పటి నుంచి మీకు ఇన్స్పిరేషన్ కలిగింది సార్?
నేను 96 తుఫాన్ చూసిన తర్వాత ఆయన ఫోటోలు తీయాలని చాలా అభిప్రాయం కలిగింది. చాలా తీయాలని చాలా ఎక్కడెక్కడో తిరిగి అప్పటి 96 నుంచి ఫోటో ఫీల్డ్కి వచ్చాను. 1996 మొదటి 99లో పిక్టోరియల్ ఫోటోగ్రఫీకి జాయిన్ అయ్యాను. పిక్టోరియల్ ఫోటో అంటే ఇంకా ఆర్టిస్ట్ రూల్స్ తోటి జరుగుతుంది. ఇంకా ఆ విధంగా తీయడం నాకు ఇంట్రెస్ట్. అలా తిరుగుతూ మొత్తం దేశంలో చాలా పలు చోట్ల తిరిగాను. కోనసీమ చిత్రాలన్నీ చాలా మటుకు చిత్రీకరించాను. చాలా నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డులు కూడా పొందాను. ఇప్పుడు దాకా 50 నేషనల్ అవార్డులు, 28 ఇంటర్నేషనల్ అవార్డులు, ఇండియన్ డిగ్రీ, ఇంటర్నేషనల్ డిగ్రీ కూడా సంపాదించాను. చాలా నాకు సంతోషం. ఇంకా ఎన్నో చేస్తాను, ఇంకా ఎన్నో చేయాలని అభిప్రాయం, నా కోరిక ఉన్నాయి. ఇంకా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని కోరుకుంటున్నాను.
మీరు ఎలా ఈరోజు ఎంతమంది వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఫోటో ఎగ్జిబిషన్లో లోకల్గా మీది ఎగ్జిబిట్ చేయగలుగుతుంది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ ప్రదర్శన ఇక్కడ కోనసీమ చిత్రకళా పరిషత్ కురసాల సీతారామ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చారు. ఈ ప్రదర్శనలో పెట్టడం నాకు ఎంతో సంతోషం. ఎంతో మంది చూసి ఎంతో రకాల అభిప్రాయాలు ఎన్నో చెప్తున్నారు, ఎన్నో రాస్తున్నారు, వివరిస్తున్నారు, ఏమైనా తప్పులుంటే చెప్తున్నారు. చాలా సంతోషం, నాకు ఆనందం ఇచ్చింది, ఆనందం కలిగింది, చాలా సంతోషం.
అసలు మీకు ఈ ఫోటోగ్రఫీ వైపు రావాలని అసలు మీకు ఇన్స్పిరేషన్ అసలు ఎవరు? అసలు
నేను అప్పుడు కొంచెం చిన్నప్పటి నుంచి చూసిన దృశ్యాలు ఒకటి, తుఫాన్ ఒకటి అండి. దానివల్లనే కొంత నాకు మార్పు కలిగింది. ఇవన్నీ జరిగిన సంఘటన చూసి అన్నీ చెరిగిపోయి అప్పుడు దృశ్యాలన్నీ కొన్ని గత చరిత్ర అంతా, గత వైభోగాలన్నీ ఫోటోగ్రఫీ 96 తుఫాన్కి అన్నీ పాడైపోయింది. అప్పటి నుంచి నేను భద్రపరచాలని నా కోరిక అండి. అన్నీ ప్రకృతి అందాలు కూడా ఎన్నో కొన్ని అంతరించిపోతున్నాయి. దానివల్ల ఇవన్నీ తీసి నేను భద్రపరచాలని నా కోరిక బాగానే.
ఇంత ఈ విధంగా కండక్ట్ చేసినటువంటి సీతారామస్వామి గారికి మీ నుంచి
ఆయనకి ఎంతైనా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
So చూశారు కదా, ఫోటోగ్రాఫర్ గారు లేకపోతే అద్భుతమైన పిక్చర్స్ని ఫోటో రూపంలో బంధించి మనకందరికీ చూపిస్తున్నారు. కాబట్టి ఈ ఫీల్డ్లో ఇంకా మంచి మంచి ఫోటోగ్రాఫ్స్ ఆ విధంగా ఎగ్జిబిట్ చేసి మనకందరికీ మరికొన్ని చూపించాలని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా.
సార్ చెప్పండి సార్.
ఇది ఈ పడవలు ఇప్పుడు అంతరించిపోయినాయండి. యాక్చువల్గా మా చిన్నప్పుడు నేను ఇక్కడ 84, 85లో అమలాపురం నుంచి కాకినాడ వెళ్ళి చదువుకునేటువంటి, అక్కడ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నాను. మా నాన్నగారు ఉదయాన్నే ఇక్కడి నుంచి తీసుకుని కాకినాడ ఇలాగ ఎదురులంక రేవు మీదుగా తీసుకుని వెళ్ళేవారు అనమాట. లేకపోతే కొన్నిసార్లు కోటిపల్లి రేవు నుంచి వెళ్ళేవాళ్ళు. అక్కడ అన్నీ ఇలా తెరచప్ప పడవలు ఉండేవి. అవన్నీ ఎంత అద్భుతంగా ఉండేవి అంటే ఒకదానికొకటి పోటీ పడుతున్నట్టు. దీంతో పాటుగా లాంచీలు కూడా ఉండేవి, పంటులు లాంచీలు అనేవి కూడా ఉండేవి. బట్ ఇది ఇప్పుడు చూస్తానికి ఫోటోలో కాబట్టి ఉంది, కానీ ఇది ఒక మెమరీ లాగా, లేకపోతే ఇవన్నీ అంతరించిపోయినాయి. మేము 90s kids తోటే అయిపోయినాయి ఇవన్నీ. కోనసీమ అంటే ఈ ఐలాండ్కి ఈ పడవలే ముఖ్యం ఆయువు పట్టు అనమాట. ఇప్పుడు మేము ఇవి లేకపోతే నిజంగా ఏదో మిస్ అయినట్టే ఉంది మాకు. ఎందుకంటే దానిపైన జాలర్లు వెళ్ళి వాటిపైన వేటాడుతున్నప్పుడు కానీ, లేదంటే దాంట్లో ఇసుక తోడుకొచ్చి పైన వేస్తూ ఉండేవారు గట్టు పైన. ఇటు బోడస్కూరు కానీ అటు ఎదురులంక. యాక్చువల్గా రవి గారు వాటిని చిత్రీకరించడం మేము చాలా ఆనందిస్తున్నాం. ఈ రకంగా రవి గారు కృతజ్ఞతలు తెలియజేయాలి. Thank you.
నమస్కారం అండి, నా పేరు ఈశ్వర్, నాది Amalapuram. This is my work. దీన్ని కొలేజ్ ఆర్ట్ అంటారు. దీంట్లో కలర్స్ కానీ పెన్సిల్ కానీ పెన్ కానీ ఏమీ ఉపయోగించకుండా చేసింది. ఇది పూర్తిగా పేపర్ వర్క్. మనకు కావాల్సిన రంగు కాగితం తీసుకుని దాన్ని మనకు కావాల్సిన డిజైన్లో కట్ చేసుకుని అతికించుకుంటూ వెళ్ళడమే. This is art named by collage art. ఇది కోనసీమ అందాలను ప్రతిబింబించేలాగా ఇది తయారు చేయడం జరిగింది. ఇందులో ఏదైనా సరే ఈవెన్ నా సిగ్నేచర్ కూడా పేపర్ తోటే ఉంటుంది. Thank you.